హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇదేంటి పాల ప్యాకెట్లు బకెట్లో వేసి ఇలా తిప్పుతుంది అని అనుకుంటున్నారా? రాత్రి ఇది ఫ్రైడే రోజు వీడియో అండి. గురువారం రోజు సాయంత్రం పాలు కాద్దామని చెప్పి పాల ప్యాకెట్లు బయటకు తీస్తే మొత్తం గడ్డలు, ప్యాకెట్ల పైన కూడా ఐస్ ముక్కల్లాగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి బకెట్లో వేసి అలా ఉంచేసాను. ఇంకా శుక్రవారం నాడు ఆ పాలు కాసాను అనమాట. నీళ్ళు చల్లగానే ఉన్నాయి, పాలు ఉంటాయా ఇరిగిపోతాయా అనేది కూడా నాకు డౌటే. అందుకే ఫస్ట్ ఫస్ట్ పొద్దున్నే అయితే పాలు కాస్తున్నాను అనమాట. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, నేను లంచ్ తీసుకొని వెళ్ళినా కానీ వినాయక భోజనం చేస్తున్నాము, అందుకే ఈరోజు లంచ్ తీసుకెళ్ళలేదు అని చెప్పాను కదా. యాక్చువల్గా లంచ్ చేసే పని లేదు కదా అని చెప్పి మొక్కల దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేశాను ఈరోజు. కానీ అన్ఫార్చునేట్గా ఏమైందంటే మాకు వినాయకుడు భోజనాలు ఎక్కడా దొరకలేదు నిన్న. అందుకని మేము సంతోష్ డాబాకి వెళ్ళి అన్నం తిన్నామన్నమాట. అన్నం కాదు, రోటీ తిన్నాము. సో ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది. మనం తీసుకెళ్ళిన రోజు ఉంటుంది, తీసుకెళ్ళని రోజు ఉండదు. ఎవరికైనా ఇదే జరుగుతుంది అని నా ఒపీనియన్. మీరేమంటారు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేను మొన్న మొక్కల్ని కడిగేటప్పుడు ఒకటి చెప్పాను కదా, మనీ ప్లాంట్ ఇలా మనకి మొక్కలు పాకడానికి షెల్స్ లాగా ఉన్నాయి అని చెప్పి అన్నాను కదా. ఇదిగో ఈ మొక్కల్ని, మనీ ప్లాంట్స్ని వాటికి మంచిగా ఇలాగ కట్టాను అనమాట. ఇంకా మొత్తం అది మొత్తం నింపేశాను. ఇంకా పెరుగుతూ ఉంటే మనం కట్ చేసేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా ఈ రెండు మనీ ప్లాంట్స్ మధ్యలో ఈ ఒక్క మొక్క పెట్టాను. ఇది ఏ మొక్క అనేది నాకు కూడా తెలీదు. మా వాచ్మెన్ తీసుకొని వచ్చి మీకు మొక్కలంటే ఇష్టం కదా, ఇది పెట్టండి, ఇవి దుంపలు ఉన్నాయి, దీంతో పాటు చుట్టుపక్కల బాగా వస్తాయి మొక్కలు అని అంటే ఇది పెట్టాను అనమాట. కానీ ఒకసారి ఇది పగిలి అంటే ఇది మొత్తం చచ్చిపోయినట్టు అయిపోయింది, ఇంకా తీసేసాను అనమాట. ఇంకా మళ్ళా తీసేసాం. అలా నీళ్ళు పోస్తూ ఉంటే వేరే వేరే మొక్కలు కూడా వేసాను ఆ కుండీలో. కానీ ఆ మొక్కలు చచ్చిపోయి ఇవి మళ్ళీ దుంపలు కాబట్టి వస్తూ ఉన్నాయన్నమాట మొక్కలు. కానీ ఆ ఆకులు అయితే చాలా బాగుంటాయి. అందులో నుంచి ఏవో తెల్ల పువ్వులు వస్తాయన్నమాట. ఏదైనా గ్రీన్గా ఉంటే మంచిగా ఉంటుంది కదండి. మోరోవర్ కారిడార్లో పెట్టాము, ఎక్కువ ఎండ కూడా రాదు కాబట్టి మంచిగా ఉంది. రెండు మనీ ప్లాంట్ మొక్కలకి సిమెంట్ కుండీలు ఉన్నాయి, మధ్యలో ఇది పెట్టాను అనమాట. బాగా కనిపిస్తుంది. నేను ఇదే ఫోటో థంబ్నెయిల్లో కూడా పెట్టాను, కావాలంటే చూడండి. ఇది వచ్చేసి నిన్న ఆఫీస్ నుంచి తీసుకొని వచ్చిన మొక్క అనమాట. గులాబీ మొక్క, హైబ్రిడ్ గులాబీ. కలర్ ఏంటి అనేది నాకు కూడా తెలీదు. ఆఫీస్లో సిఎస్ఆర్ యాక్టివిటీస్ అని ఉంటాయి కదా, అందులో భాగంగా మొక్కల్ని నాటిన మొక్కల్ని నాటారనమాట ఒకసారి. కాకపోతే ఇది అలా పక్కన పెట్టేశారనమాట. అయితే మా టీమ్మేట్ మేము ఒకసారి భోజనానికి, అంటే వినాయక భోజనానికి వెళ్ళి వచ్చేటప్పుడు మందార మొక్క తీసుకెళ్దాం అనుకుంటున్నాను అని అంటే నేను చెప్పాను, మందార మొక్క వేస్ట్, పురుగులు పడతాయి మందార మొక్కకి, దానికంటే బెస్ట్ మనకి గులాబీ మొక్కలు. ఇంకొకటేమో పువ్వుల మొక్క ఉందన్నమాట, అది దేవుడికి కూడా పువ్వులు పెట్టుకోవచ్చు. అది బోన్సాయి లాగా అనిపించింది నాకు. మొత్తం ఒక ఏడెనిమిది మొక్కలు ఉన్నాయన్నమాట. అయితే నేను ఈ మొక్క పట్టుకెళ్తా, ఆ మొక్క పట్టుకెళ్తాను కౌంట్ చెప్పేస్తున్నాను అక్కడ. ఫస్ట్ ఒకటైతే పట్టుకెళ్ళండి, అది బతుకుతుందో బతకదో మనకు కూడా తెలియదు కదా అని అంటే ఇంకా ఫైనల్గా ఇది ఈ మొక్క పట్టుకెళ్తాను అని అన్నాను అనమాట. ఏదైతే స్ట్రాంగ్గా హెల్దీగా ఉందో ఆ మొక్క మీ బండి మీద పెడతాను అని అంటే సరే అని చెప్పాను. అందుకని చెప్పేసి ఈ మొక్కని శుక్రవారం రో గురువారం సాయంత్రం రోజు ఇంటికి తీసుకొని వచ్చాను అనమాట. యాక్చువల్గా ఇది చిన్న కుండీ, మనకి అటు సైడు ఒక పెద్ద కుండీ ఉంది కదా, అందులో వేద్దామని అనుకున్నాను. కట్ చేద్దామా అని అనిపించింది నాకు. యాక్చువల్గా లాస్ట్ టైము హైబ్రిడ్ గులాబీ మొక్క తెస్తే చాలా పెద్దగా అయిపోయింది. అది కట్ చేసేసరికి నాకు ముళ్ళులు గుచ్చుకుపోయినాయి అనమాట. బాగా ఎక్కువ పెరగనివ్వకూడదు అని అనుకుంటున్నాను ఈ మొక్కని. ఇది రీపాటింగ్ చేసేస్తాను పెద్ద కుండీలోకి, చూడాలి ఇంకా ఇటు సైడే పెడదాం బాల్కనీలో పువ్వుల మొక్కలన్నీ అని అనుకుంటున్నాను. నేను మీకు చూపిస్తాను ఫర్దర్ వీడియోస్లో కూడా. మీకు నచ్చింది అని అంటే నాకు చెప్పండి తప్పకుండా కమెంట్స్లో. ఇది వచ్చి పటికీ బెల్లం అండి. నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, మా నాన్నకి తులాభారం జరిగింది అని చెప్పి. యాక్చువల్గా తులాభారంలో పటికీ బెల్లం మొక్కు అనమాట. వాడు ఎంత అయితే వెయిట్ ఉంటాడో అంత వెయిట్ పటికీ బెల్లం మొక్కు తీర్చాడనమాట మా అన్నయ్య. అయితే ఫంక్షన్ అయిన తర్వాత ఇది కొంచెం పటికీ బెల్లం నాకు తీసుకొని వచ్చి ఇచ్చాడు మా అన్నయ్య. మా వదినాళ్ళు వచ్చారు అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదా, అప్పుడే తెచ్చాడనమాట. వన్ మంత్ అయ్యింది ఆల్మోస్ట్ ఇది ఇంటికి వచ్చి. ఇప్పుడు పంచదార లేదు, అందుకని చెప్పి పటికీ బెల్లమే వాడేద్దాము ఇది అయిపోయేంతవరకు అని చెప్పి పటికీ బెల్లాన్ని మెత్తగా పొడిలాగా చేస్తున్నాను అనమాట. పంచదార కంటే పటికీ బెల్లం మంచిది అని చాలామంది చెప్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి పటికీ బెల్లాన్ని మెత్తగా పొడిని చేసి అది డబ్బాలో స్టోర్ చేసుకొని పంచదారకి బదులు ఇది వాడదామని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది కూడా అంత మంచిది కాదు అనేసి అంటున్నారు, అది నాకు తెలీదు. అంటే ఈ మధ్యకాలంలో ఏదైనా కలుషితం లేకుండా అయితే ఏది లేదు కదండి. మనం హెల్దీ ఫుడ్ తిందాము అని అనుకున్నా కానీ అన్హెల్దీ థింగ్సే వస్తున్నాయి. కానీ ఏది మంచి ఏది చెడు ఇలాంటివన్నీ ఆ దేవుడే మనల్ని చూడాలి మంచిగా. అన్నిటిలోనూ కలుషితం ఉంది. ఇంకా పటికి బెల్లాన్ని పొడిని చేసేసి, ఇది పంచదార డబ్బా అన్నమాట. పంచదార అయిపోయిందని కడిగిపిచ్చేసాను. అందులోకే ఈ పటికి బెల్లం పొడిని తీస్తున్నాను అనమాట. ఆంటీ ఇంకా రాలేదు, చెప్పాను కదా ఈరోజు వంట కూడా చెయ్యట్లేదు అని. ఇంకా అందుకని చెప్పి ఎండలు చాలా ఎక్కువ ఉంటున్నాయండి. మళ్ళీ ఒక త్రీ డేస్ నుంచి మొక్కలకి రోజు నీళ్ళు పొయ్యాలి. కొంచెం కొంచెమే నీళ్ళు పోస్తున్నాను అనమాట మొక్కలకి, చాలా కొంచెం. ఇంకా తొట్టెల్లోకి ఇప్పుడప్పుడే రాకూడదు కింద నీళ్ళు అని అనుకుని అలా పోసి పోయనట్టుగా పోస్తున్నాను అనమాట మొక్కలకి నీళ్ళు. ఈరోజైతే పసుపు వేసి మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను అనమాట. బేసిక్గానే నేను పసుపు, పాలు ఇలాంటివన్నీ కలిపి నీళ్ళు పోస్తూ ఉంటాను. ఉల్లిపాయ ఉల్లిపాయలు కడుగుతాం కదా, ఉల్లిపాయ తుక్కు తుక్కు వేసి కొంచెం నానబెట్టి ఆ నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, క్రాటన్ మొక్కలకి కూడా ఆ నీళ్ళు పోస్తూ ఉంటాను నేను. అందుకనో ఏంటో తెలియదు కానీ ఈ మొక్కలు నేను వేసి చాలా ఇయర్స్ అయ్యింది. ఈ పర్టికు పర్టికులర్గా ఈ ప్లే ప్లేస్లో ఒక సెవెంటీన్ టు ఎయిటీన్ కుండీలు అయితే ఉంటాయి. సో చాలా అందంగా చాలా గ్రీన్గా అలా ఉంటుందన్నమాట ఈ కారిడార్. ఎప్పుడు కూడా మంచిగా అనిపిస్తుంది. మనం ఇంటికి వచ్చినా, ఆఫీస్కి వెళ్ళినా, బయట అటు ఇటు తిరిగినా. నేను ఇక్కడ కూడా వాకింగ్ చేస్తాను. ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను అది మెన్షన్ చేశాను కదా, వాకింగ్ ఇక్కడ కూడా చేసేస్తాను అనమాట. ఇంకా పదిహేడు వరకు పదిహేడు పద్దెనిమిది వరకు కుండీలు అయితే ఇక్కడ పెట్టాను. కానీ చాలా మంచిగా అనిపిస్తుంది గాలి వేస్తే గనక. యాక్చువల్గా మొక్కలు ఉంటే ఆక్సిజన్ ఇస్తుంది డే టైంలో, నైట్ టైంలో కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది కదా. కానీ చాలా మంచిగా అనిపిస్తుంది అండి, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని కూడా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి నేను బాగా వాకింగ్ చేసేసి వచ్చినప్పుడు ఇక్కడే కుర్చీ వేసుకొని కూర్చుంటాను అనమాట. ఎంత బాగుంటుందో తెలుసా, మంచిగా అనిపిస్తుంది. కారిడార్ నాకు చాలా ఇష్టం అండి. మా కారిడార్ అంటే నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, మీరు అది చూడండి. పండగప్పుడు మొన్న వినాయక చవితి నాడు ఫుల్ ముగ్గులు కూడా పెట్టాము, చాలా బాగుంది. యాక్చువల్గా ఇది కడిగాం కదా, ఇంకా నీట్గా అనిపిస్తుంది అనమాట. మోరోవర్ మొక్కలు కూడా కట్టాము, అంటే అటు ఇటు చిందరవందరగా అయిపోకుండా కట్టామన్నమాట. అందుకని ఇంకా కొంచెం అందంగా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా మొక్కలకి నీళ్ళు పోసే నేను నీళ్ళు పోస్తున్నాను, ఆంటీ ఏమో లోపల ఊడుస్తూ ఉందన్నమాట. ఇంకా ఊడ్చుకోవడం అయిపోయిన తర్వాత బేసిక్గానే నాకు సర్దడం అంటే చాలా ఇష్టం కదండి. ఇంకా టీపాయ్ని తడిగుడ్డ పెట్టి తుడుద్దాం అనుకున్నాను ఇందాక అంతా డస్టింగ్ చేసేటప్పుడు, కానీ మర్చిపోయాను అనమాట. ఇంకా లాస్ట్ మూమెంట్లో గుర్తొచ్చి మళ్ళీ ఒకసారి దీన్ని తడిగుడ్డ పెట్టి క్లీన్ చేసేసి దీని మీద డెకోర్ ఐటమ్స్ ఉంటాయి కదా అవన్నీ ఎక్కడవక్కడ సెట్ చేసేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈరోజు నేను లంచ్ నాకు మనసులో అనిపిస్తుంది, ఈరోజు వంట చేసుకోలేదు కదా, ఈరోజు ఫుడ్ ఉంటుందో ఉండదో అలా అని అని అనిపించింది. కానీ అలా నేను అనుకున్నట్టుగానే నిజంగానే ఫుడ్ దొరకలేదండి. ఒక్కొక్క దేనికైనా మనకి రాసి పెట్టుండాలి కదా. నేను ఫుడ్ తీసుకెళ్ళినాడు నాకు వినాయకుడు ఫుడ్ రాసి పెట్టుంది, తీసుకెళ్ళన్నాడు రాసి పెట్టలేదు, ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఇంక మొత్తం ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇది బయట ముగ్గు పెడుతున్నానండి. బేసిక్గా నాకు ఈ ముగ్గు అలవాటు విజయవాడలో ఉన్నప్పటి నుంచి వచ్చింది అని చెప్పి నేను ఒక వీడియోలో మీకు చెప్పాను కదా. యాక్చువల్గా విజయవాడ ఆంటీ వాళ్ళు ప్రతిరోజు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారనమాట. మున్ని వేసేది మంచిగా ముగ్గులు. తనని చూసే నేను ఇలా ముగ్గులు వేయడం నేర్చుకున్నాను ఇంటి దగ్గర. సో అపార్ట్మెంట్లో కూడా ముగ్గులు వేస్తాం, అక్కడ కూడా ఇండిపెండెంట్ హౌస్, ముగ్గులు వేసేవాళ్ళు వాళ్ళు ఇంటి వాళ్ళ గుమ్మం ముందర. సో నాకు కూడా అది మంచిగా అనిపించి నేను అది కంటిన్యూ చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఇవన్నీ. ఇది వచ్చేసి ఇంకా సాయంత్రం అండి, ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అలా వచ్చాను ఇంటికి. వచ్చి ఇంకా సంతకి వెళ్ళాను అనమాట. ఈరోజు శుక్రవారం కదా, శుక్రవారం నాడు మా ఇంటి దగ్గర సంత ఉంటుంది. పువ్వులు ప్యాకెట్స్ తీసుకొని వచ్చాను. ఒక్కొక్క ప్యాకెట్ పది రూపాయలు అనమాట. మనకి ఉర్లీస్ ఉంటాయి కదా, ఉర్లీల్లో వేద్దామని చెప్పి ఒక ఐదు ప్యాకెట్లు తీసుకొని వచ్చాను. ఇవి ప్యాకెట్ తీసాను కదా, కవ్ పేపర్ పేపర్ చుట్టుంది, అది వచ్చి గాజులు. ఒక ఒక కేజీ కీరా, ఒక అరకిలో బెండకాయలు, టొమాటోలు, క్యాప్సికమ్ ఇవే తీసుకొని వచ్చాను. చిక్కుడుకాయలు అవన్నీ ఉన్నాయి, కానీ ఇప్పుడు చిక్కుడుకాయలు తీసుకుంటే అవి అందులో పురుగులు ఎక్కువ ఉంటాయి. బాబోయ్ నాకు అవి చూస్తేనే చిరాకు, అసలు తినాలని కూడా అనిపించదు. అందుకని చెప్పేసి ఇవి మట్టుకే తీసుకొని వచ్చాను అనమాట. బేసిక్గా నేను లేట్గా వెళ్ళాను కదా, అందుకని చెప్పేసి చాలా తక్కువ కూరగాయలు ఉన్నాయి అని అనిపించింది. ఆకుకూరలు అయితే ఏమీ బాగోలేదు. లేకపోతే పాలకూర తెద్దామని అనుకున్నా, గోంగూర ఉంది కానీ అది కట్ చేయడానికి నాకు గంట సేపు మినిమం పడుతుంది. అమ్మో నాకు అంత టైం దాని మీద ఇన్వెస్ట్ చేయడం ఇష్టం లేక గోంగూరని తీసుకుని రాలేదన్నమాట. యాక్చువల్గా నేను నా చెయ్యి చాలా పెద్ద చెయ్యి, నాది టూ ఎయిట్ అనమాట. సో టూ ఎయిట్ బ్యాంగిల్స్ నేను తీసుకుని తెచ్చాను. కానీ మనల్ని ఎంత ఈజీగా మోసం చేసేస్తారో తెలుసండి ఎవరైనా కానీ. రెండు తెచ్చాను, రెండు రంగులు, అర డజన్ అర డజనే తెచ్చాను. బేసిక్గా నేను ఎక్కువ వేసుకోను, కానీ ఏదో ఉండాలి బాగున్నాయి అని అంటే తెచ్చేస్తాను అనమాట. డజన్ ఫార్టీ రూపీస్ అంట, పర్వాలేదు అని చెప్పి తెచ్చాను. ఇంకో టూ సిక్స్ ఇచ్చాడు. ఈ హ్యాష్ కలర్, గ్రీన్ కలర్ వచ్చి టూ ఎయిట్ ఇచ్చారు. నేను అప్పటికీ చెప్తానే ఉన్నాను two eight two eight two eight అని. ఎవ్వరూ లేరు అక్కడ జనాలు, అయినా కానీ హ్యాష్ కలర్ చిన్న సైజ్ ఇచ్చి గ్రీన్ కలర్ నా కరెక్ట్ సైజ్ ఇచ్చారనమాట. జనాలంతా మోసం చేస్తారు. బేసిక్గా అక్కడ ఈ బండి దగ్గర కూడా జనాలు ఎక్కువ లేరు, అయినా కానీ తను అలా ఎలా ఇచ్చారో నాకు అర్థం కాలేదు. ఇదైతే చిన్న సైజు చిన్నది అయిపోయింది. యాక్చువల్గా నాకు ఇవి జస్ట్ సిల్క్ చీరలే ఉన్నాయి లేండి ఈ కలరు. నేను ముంబై వెళ్ళినప్పుడు కట్టుకున్నాను కదా ఒకటి మంగళగిరి పట్టు చీర, అది కూడా హ్యాష్ కలరే. ఎప్పుడన్నా చీర కట్టుకున్నప్పుడు ఇలా మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకుందామని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇంకా ఉంచేసాను, ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.